మరణించడం తప్పదుగా.
అవను.
ఆమె మరణించినా మంచిదే, ఆమెకి ఎన్ని కష్టాలు వచ్చినా మంచిదే
ఆహా. ఆ. అవను.
అవను.
అని ఆ భగవంతుడైన మునేశ్వరుడు జటంగా మహామునేశ్వరుడు అవతారం ఎత్తి ఆ కొండపైన భూలక్ష్మికి మనగా దర్శనమిచ్చినాడు.
ఆ. ఆహా. ఆహా.
అమ్మా, ఎవరమ్మా మీరెవ్వరమ్మా, కొండపైకి వచ్చినావా, ఎవరమ్మా మీరెవ్వరమ్మా?
ఆ. దేవా కొండపైకి వచ్చినావా, ఎవరమ్మా మీరెవ్వారమ్మా?
అమ్మా ఎవరు మీరు? ఈ కొండపైకి వచ్చినావా, ఎవరమ్మా మీరెవ్వరమ్మా?
ఏ కొండపైకి వచ్చినావా, ఎవరమ్మా మీరెవ్వారమ్మా?
అమ్మా మీ ఊరేమిటి, నీ పేరేమిటి?
అవను.
ఆహం.
నీకు ధనము లేదా, ధాన్యము లేదా, బంగారము లేదా,
ఆ. ఆ. ఆ.
అవను.
ఏమీ లేక వరం పట్టావమ్మా?
అవను.
ఆహా.
అయ్యా మునీశ్వర,
ఆ.
ఆ.
ఆస్తి ఉన్నది, అంతస్తులున్నవి,
ఆహం.
అవను.
పట్ట భూములున్నవి, కానీ వంశానికి కొడుకు లేక, గోత్రానికి బిడ్డ లేక,
ఆ. ఆహం. అవడు.
ఆహా.
ఆలింగము కాలింగము ఏ పాల గుప్పాల తిరిగి నా సంతాన ఫలము లేదు.
అవడు.
ఆహా.
అయ్యా నీ కొండకు చేరుకున్నాను, నాకు సంతానం ఇస్తే నేను తిరిగి వెళ్తాను.
ఆ. ఆహం. అవడు.
ఆ దేవుని కృప కలగకుంటే ఈ రాయికి నా శిరసు గుద్దుకొని మరణిస్తాను చెప్పాను.
ఆహం.
ఆహా.
అవనా.
అమ్మా ఐదో యంత్రం ఎక్కావా?
ఆ. ఆహం.
అవను.
అదిగో మూడో యంత్రం పైన
ఆ.
అవడు.
ఏడంత్రాల కౌర పుట్ట ఉన్నది, కిందికి దిగండి.
ఆహం. ఆ.
ఆ ఏడంత్రాల కౌర పుట్ట పైన బాలమాడి ఒక వృక్షమున్నది.
అవడు. ఆహం.
వృక్షానికి అనేకమైన ఫలము కాసినవి.
ఆ.
నీకు ఇష్టమైన ఫలమును తెప్పుకొని వెళ్ళండి, తప్పనిసరిగా నీకు సంతానము కలుగునమ్మా అని ఆ దేవుడు అనగా
ఆహం. ఆహం. ఆ.
ఆహా.
జటంగా మహాముని అవతారం పైన భూలక్ష్మితో చెప్పాడు.
హానం.
సంతోషపడ్డాది, సంబరపడ్డాది దేవత.
ఆ.
అవను.
తండ్రి అని పదివేళ్లతో నమస్కరించి
ఆ.
అవను.
ఆ రెండు కొండల వనిగా కిందికి దిగాదట.
ఆహా.
ఆహం.
ఆ చక్కనైన కౌర పుట్ట, ఏడుదల కౌర పుట్ట.
ఆ.
అవను.
ఆ కౌర పుట్ట పైన చక్కటి ఒక బాలమాడు చెట్టు,
ఆ.
ఆహా.
ఆ చెట్టుకు అనేకమైన ఫలములు.
ఆహం.
అవను.
అబ్బా
ఆ.
ఆ.
ఎంత చక్కటి ఫలములు ఉన్నాయి అవి.
ఆ.
ఆహా.
దేవుడు ఒక్క ఫలమే తెంపుకొని పొమ్మన్నాడు.
అవడు.
అవను.
మరి నా కింద దాసి చిలికెత్తెలున్నారు,
ఆ.
అవడు.
నా గురించి వాళ్ళు ఎదురు చూడరా, వారికి ఫలములు ఇవ్వద్దా?
ఆ. ఇయ్యాలి.
అవను.
సరేను, ఈనాటి రోజులో నాకు ఒక కొడుకే పుడితే
ఆ. ఆ. అవడు.
ఆ.
వంశానికి ఒక కొడుకు, గోత్రానికి ఒక బిడ్డ పుడితే ఎట్లుంటుంది
ఆ. ఆ.
ఆహం.
అని ఒడి గట్టి ఒడి గట్టి ఆ ఒడి నిండా ఫలాలే పోయుతాదా.
ఆ. ఆహా. దేవ రామ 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 రాఘవ రామ రామ.
ఒడిగట్టి ఒడి నిండా ఫలహాలే విరబోయుదా.
ఆ ఒడి గట్టి ఆ ఒడి నిండా ఫలములే కొయ్యుతున్నది.
పోయిదా
దేవరామ రాఘవ రామ రామ వరామ రాఘవ రామ రామ.
అమ్మవారే భూలక్ష్మీదేవి.
దేవ రామ రాఘవ రామ రామ.
ఒడిగట్టి ఒడి నిండా ఫలాలు కోసుకొని కిందికి దిగే వరకు ఒక్కటే ఫలం వెలిగింది.
ఆ ఆహం ఆ ఆ
అయ్యో, ఇంతకాలం కోసుకుంటే ఎటుపోయినవి పళ్ళని నేలపైపోయినావే అని ఆ అందమైన అమ్మాయి మళ్ళీ ఇంకో కొమ్మకు వెళ్ళిపోయి మళ్ళీ ఫలములు కోస్తున్నదట.
ఆ ఆ అవును ఆ ఆ ఆహం అవను
మళ్ళీ కోసుకొని రావగానే మళ్ళీ ఒకటి వెలిగినది.
ఆ ఆ
ఇదేమి చిత్రము, నేను కోసిన ఫలాలన్నీ ఎటుపోతున్నవి, ఒక్క ఫలము కూడా నాకు ఒకటే ఫలం ఉంటున్నది అని మళ్ళీ కొమ్మకెక్కే వరకే ఎక్కుతుంటే దిగుతుంటే చెట్టు అనగా ఆకులు ధరణిపైన ఆడుతూ ఇంకా కొన్ని అనగా ఫలములు కొన్ని నేలపై పోతున్నవి, కొన్ని ఫలములు మాయమైపోతున్నవి.
అవను ఆ ఆహం ఆ ఆ అవను ఆ ఆ
అటువంటి సప్పుడుకు ఆ పుట్టులో ఉన్న నాగశేషుడు నాగశేషుడు పన్నెండు శిరస్సులు వేస్తే ఆ చెట్టు చుట్టూ మలక వేసుకొని, ఎవరే అమ్మాయి, నీవెవరు, నా చెట్టును సర్వనాశనం చేస్తున్నావు, ఎవరికి తెలజెప్పి ఈ వృక్షమును వెక్కావు, మండ మండకు కోస్తున్నావు, ఆకులని రాలగొడుతున్నావు, ఫలములని రాలగొడుతున్నావు, మూర్ఖురాలా.
అవను ఆ అవును ఆ ఆ అవను ఆ ఆ అవను ఆ ఆ ఆ
అయ్యా, ఈ మండకు వనకపోతే ఆ మండ తిరుగుతున్నది భూలక్ష్మి, ఆ మండకు పాము వస్తుంటే ఈ మండ తిరుగుతున్నది.
ఆ అవను ఆహా
నువ్వు కిందికి దిగినా నీ ప్రాణం దిగి నా పళ్ళు కాటుకి నీకు ప్రాణం నీ పోతుంది, నువ్వు పైన ఉన్నా నా పళ్ళు కాటుతో నీ ప్రాణం తీస్తాను, నీకేం కావాలో కోరుకో.
ఆహా అవను అవను ఆ
తండ్రి, నాకు జటంగా మహామనుషుడు చెప్పాడు, ఒక్క ఫలం అన్నాడు, ఒక్క ఫలం దింపుకుని వెళ్ళిపోకపోయినావు, ఇన్ని ఫలములన్నీ సర్వనాశనం చేస్తున్నావు, ఊరుకురాలా, నీకు ఫలములు ఇస్తాను, నీకెన్ని కావాలి అని ఆలోచన చేసి ఏడు ఫలములు కావాలన్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ అవను ఆహా
ఏడు ఫలములు నీకు ఇస్తాను, ఏడుగురు బిడ్డలు జన్మిస్తారు నీ గర్భముల, ఏడుగురు బిడ్డలైపుడుతారు కానీ నీవు నీ ఇరవై ఒక్క దినము నాడు నీ బిడ్డల పేరు ఏమి రావాలనే నేను పాముని కదా నాగుపామును, నా మీద అక్షరముతో నీ బిడ్డల పేరు పెట్టు.
అవను ఆహం ఆహా ఆ ఆహా ఆ ఆ ఆహా
నీ బిడ్డలు జన్మించిన ఏడు సంవత్సరముల వరకు నా పంటి కాటుకు నువ్వు ఒప్పుకో.
ఆ ఆ
ఇప్పుడు అనగా చనిపోయేదానివే, నీ బిడ్డల కన్నాక నీ కోరిక నెరవేర్చినాకనే ఏడు సంవత్సరముల వరకు నీ బిడ్డలు పుట్టే ఏడేళ్లకు నీకు మరణము.
ఆ అవును ఆహం ఆ
అటులైతే ఫలములు ఇస్తాను, లేకుంటే నీకు ఇవ్వనన్నాడట ఆ నాగశేషుడు.
అవును ఆహా
అటువంటి ఫలములకైనా ఆ దేవత భూలక్ష్యమైన భగవంతుని ఆ నాగశేషుని చేతిలో మనగా చేయి వేసి
అవను అవనా
ఏడు ఫలములు కోసుకొని ఆ నాగశేషుకు నమస్కరించి, నా ఏడుగురు బిడ్డలు పుట్టిన ఏడు సంవత్సరం వరకు నీ పంటి కాటుకు నేను ఒప్పుకుంటానయ్యా అని అభయమిచ్చి
అవన ఆహా ఆహా
జటంగా మాముని పర్వతంలో పైన కిందకి దిగినాది.
ఆహా
జటంగా మాముని పర్వతంలో దిగి అమ్మవారు తెర దాటినాది,
ఆ రామ రాఘవయ రామ రామ
వద్దులేల మద్దులు దాటినాది,
రామ రాఘవయ రామ రామ
మద్దులేలా మరెళ్ళు దాటేను,
రామ రాఘవయ రామ రామ
మధులేలా మరెళ్ళు దాటేను,
రామ రాఘవయ రామ రామ
పన్నెండా మేడ దూరమొచ్చేను,
రామ రాఘవయ రామ రామ
భూచక్రానగరము చేరినాది,
రామ రాఘవయ రామ రామ
ఎందు రండమ్మ ఓ దాసిలాల.
రామ రాఘవయ రామ రామ.
సంబరపడుతూ సంతోషపడుతూ తన ఇంటికి తాను చేరుకున్నది.
ఆహా అవను ఆ ఆడు ఆ ఆడు ఆ ఆ ఆడు
ఓ దాసి ఎల్లమ్మదేవి, చెల్లమ్మదేవి, మాటల దేవి, మల్లికదేవి, రుద్రాక్షదేవి, భద్రాక్షదేవి ఉన్నారా ఏడుగురు దాసి చెలికెత్తెలారా?
అందరం ఉన్నాం అబ్బా, అందరం ఉన్నాం.
ఉన్నాం ఉన్నాం.
మరి ఏం తెచ్చావు నేను అడుగుతలేరింది.
తెచ్చినావా అబ్బా? ఏం తెచ్చినావు? మాకు తెచ్చినావా ఫలాలు?
సంతాన ఫలము తెచ్చాను
ఆ
చాలా తెచ్చినావా?
అమ్మా.
ఆ
ఆ భగవంతుడు నాకు ఒడిండ ఫలములు ఇచ్చాడు ఏడుగురు బిడ్డల కంటానని.
ఆడు
అయ్యో, అన్ని నీకు ఒక్కదానికే తెచ్చుకున్నావా? ఇక మాకు తేవద్దా?
అవునమ్మా, మీకు తెద్దామని ఒడిగట్టి ఒడి నిండా ఫలములు కోస్తుంటే ఆ దేవుడైనా ఈ ఏడు ఫలములే నాకు ఇచ్చాడు.
ఆ ఆ
అవునా?
ఆను
ఇవి నువ్వు ఒక్కదానివే తినాలి, ఏడుగురు బిడ్డల కనాలి అన్నాడమ్మా.
ఆ ఆ
మీకు ఇచ్చేటి కావు ఇవి.
అయ్యో
సరే అమ్మా, తిను ఇక అట్లే తిను.
మీరు ఒక్క మూడు నెలలు ఆగండి, మూడు నెలలు ఆగినాక మంచి మనకి ఫలములు కాస్తవి.
ఆ ఆ
ఎక్కడా?
వేసవి కాలములో వేసవి కాలములో ఆ పంట కోయు కాలములో ఈ పంట వండునమ్మా.
ఆ ఆ ఆడు
నిజమేనా?
మామిడి పండ్లు మస్తు వస్తాయి. కొత్త మామిడి పండ్లు కావన్నా, ముంత మామిడి పండ్లు కావన్నా, రసాలు కావన్నా, బంగిడిపల్లి మామిడి పండ్లు కావన్నా, ఎన్నైనా తినిగా పన్నెండు తిని పన్నెండు మందిని కాను.
నిజమే అబ్బా, నేను బాగానే బండిడాన్ని తింటే ఇక అప్పటికి.
గవద్దు మాకు,
తింటావా? నువ్వేంటి తింటావా అక్క?
మా చెట్టు పెట్టినా తల్లి నేను.
అక్క నువ్వు నీకు పిల్లలు కావాలా?
నాకు చాలు ఉన్న కాడికి ఐదుగురు చాలు.
ఎంతమంది అక్క నీకు? ఐదుగురు చాలా. నీకు డజన్ మంది అంటావా?
చెట్లు పెట్టినా, మామిడి చెట్లు పెట్టినా, ఇక మామిడి చెట్లు ఇక కాస్తాయి, ఇక పూత పట్టినాయి, ఇక కాసినాయి అన్ని తినుడే ఇక.
ఏడ చెట్టు ఏ మస్తు పూత. అవునా అని ఏడుగురు చలికెత్తలతోటైనా
ఆ ఆను
అందమైన మేడ లల్లగా ఓయమ్మలారా.
అందమైన మేడాలల్లగా ఓయమ్మ
అందమైన మేడాలల్లా రండే చెలి కత్తెలారా,
ఎడాలల్లా అయ్యలారా రామ రామ శ్రీరామ రామ అయ్య రామ దైవ రామ
అందమైన మేడాలల్లా రండే చెలి కత్తెలారా,
దేవుడిచ్చిన ఫలమూలాను అమ్మవారే హనుమయించే.
హనుమగితే రామ రామ బలమూలాను అమ్మవారే హనుమగించే.
దేవుడిచ్చిన ఫలమూలను అమ్మవారే కనుమగించే.
దేవుడిచ్చిన ఫలములను
ఆహా
ఆహం
సిక్కు తీసి
ఆ
ఆ అవును
రసాన్ని వనిగ పిండి భగవంతుని ఆది చేసి
హవన ఆహా
ఆ
ఆ దేవుని నామం మీద అనుభవించినారు.
అవును
ఆహా
అప్పుడు అనగా ఒక్క నెల,
ఆ
ఆ
రెండు నెలలు,
ఆ
అవును
మూడు నెలలు,
ఆహా
ఆ ఆ
నాలుగో నెల, ఐదో నెల గడవస్తూ ఉన్నది.
ఆ ఆ ఆ
ఆహం
ఓయమ్మా
ఆ
ఆ
చిలికెత్తెలారా,
ఓ
ఆ
నాకు రుచి కూరల మీద రుచి అన్నం మీద చాలా కోరుకున్నదమ్మా.
ఆ ఆ ఏమేమి కోరుతుందవ్వా?
గట్టెందుకవ్వా?
అమ్మా నాకు మనకు పుల్లటి దినుసు,
ఆ ఆ
ఆ
పుల్లటి దినుసు అంటే పొలువోసిన అంబలి కావాలి.
అవును
అయ్యో బిడ్డ, పుల పోసిన అంబలంటే ఈ నాడంటే ఎడబడితే ఆడ దున్నిండ్రు, భూములు దున్ని జొన్లు పండించిండ్రు.
ఆ అవును.
గట్టన్న పెద్దనాన్నను రాజవ్వ.
ఆ.